మన ఎలక్షన్లు వచ్చాయి కదండి, ఎండలో మండిపోతుంటే అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా మన నాయకులు తెగ ఆరాటపడిపోతున్నారండి. ఇంత జరుగుతూ ఉంటే మన ఓటర్ ఏం చేస్తున్నాడో కవి పాట రూపంలో భలే చెప్పాడండి. ఓటేస్తావా ఓడిస్తావా, ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓడిస్తావా. అబ్బబ్బా ఏం చెప్పాడండి. లంచం తీసుకుని ఓటేసిన భలే గడ్డెట్టాడండి. లంచం తీసుకుని నువ్వు చూపుడే చూపిస్తే ఆడు ఏం చేస్తాడో చెప్పాడు కదా. అబ్బబ్బబ్బా నా నోటితో నేను చెప్పలేనండి బాబు. లంచం తీసుకుని ఓటేసిన ఏళ్ళ కోసం మరోసారి చూడండి. విన్నారు కదండి, ఓటేసేటప్పుడు రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని సరైనోడికి ఓటేయండి. మనం వేసే ఓటు మూలబాటు అవుతుందండి మన పిల్లలకి, రాష్ట్రానికి.
ఓటేస్తావా?